Tirupati పాస్ మనోవికాస కేంద్రంలో కలుషిత ఆహారం వల్లే డయేరియా సోకి అస్వస్థతకు గురయ్యారని Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలియజేశారు. Tirupati రూయా ఆసుపత్రిలో డయేరియా బారిన పడ్డ పిల్లలను Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరామర్శించారు. 16 మంది రూయాలో చికిత్స పొందుతున్నారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో స్విమ్స్ ఆసుపత్రికి తరలిస్తున్నామని కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. డయేరియా సోకిందని వైద్యాధికారులకు తెలపకపోవడం వల్ల ఇద్దరు మృతి చెందాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. జిల్లాలోని వైద్యులను ఎన్జీఓ సంస్థలకు వారానికోసారి విజిట్ చేసే విధంగా చర్యలు చేపడతామని కలెక్టర్ స్పష్టం చేశారు.
మెంటలీ రిటార్డెడ్ వాళ్ళ కేర్ టేకర్స్ కూడా సరిగా సమాధానం చెప్పకపోయేసరికి అది డయేరియా కేసు అని నిన్న మన రుయా డాక్టర్స్ కూడా గుర్తించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ కూడా సరిగ్గా చెప్పలేదు, ఏమేమైంది ఏమైంది చెప్పలేకపోయారు. సబ్సీక్వెంట్గా మనకి ఇవాళ మార్నింగ్ రుయా నుంచి ఇలాగా ఎక్కువ కేసులు అడ్మిట్ అవుతున్నాయని చెప్పడంతో ఇమీడియట్గా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్ అయ్యి ఆర్డీఓ గారు, డిఎంహెచ్ఓ గారు కూడా అక్కడికి ఎన్జిఓకి వెళ్ళడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరైతే వాంతులు విరోచనాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి మనం ఇమీడియట్గా అందరినీ రుయాకి షిఫ్ట్ చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now 16 మంది రుయాలో అడ్మిట్ అయి ఉన్నారు. ఇందులో 14 మంది పరిస్థితి నేను ఆల్రెడీ చూసి వచ్చాను. 14 మంది అందరూ స్టేబుల్గానే ఉన్నారు. ఒక ఇద్దరిది కొంచెం అబ్జర్వేషన్లో పెట్టవలసి ఉంది. సో సూపర్ స్పెషలిస్ట్ నెఫ్రాలజిస్ట్ కూడా వాళ్ళని చూశారు. సో వాళ్ళని ఇమీడియట్గా ఇప్పుడు స్విమ్స్కి తరలించడం జరుగుతుంది. బెటర్ వైద్య సదుపాయాలు ఉన్నటువంటి స్విమ్స్కి అక్కడ ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి ఇద్దరిని కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ జిల్లా యంత్రాంగం లాస్ట్ 1-1.5 మంత్ నుంచి ఈ అతిసారం మీద పూర్తిగా అన్ని విధాలుగా యాక్షన్స్ తీసుకుంటున్నప్పటికీ ఇది ఒక ప్రైవేట్ సెటప్లో ఇలా రావటం అనేది నిజంగా దురదృష్టకరం. సో మరొకసారి అక్కడ కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్ పెట్టి మిగతా పిల్లలందరూ కూడా అక్కడ అబ్జర్వేషన్లో పెట్టాం. మిగతా పిల్లలందరూ పిల్లలంటే అందరూ అక్కడే ఉన్నారు. ఎన్జిఓలో అందరికి బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ 14 మందిలు కూడా 1-2-3 డేస్లో డిశ్చార్జ్ అవుతారు. ఇద్దరిని ఇప్పుడు మనం కొంచెం అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు కూడా త్వరగా కోలుకునే విధంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎన్జిఓ మనకి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా వెంటనే సమాచారం కనుక అందించుంటే మనము ఇంకా కొంచెం బెటర్గా ఉండేది. సో వాళ్ళ మీద ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోవాలనేది ఒకసారి ఇంకో రౌండ్ ఆఫ్ డెలిబరేషన్ డిస్కషన్ చేసి ముందుకెళ్దాం. మనకు ఒక జిఏ కేసు వచ్చినమ్మటే ఎనీ ప్రైవేట్ ఫెసిలిటీ కానీ ఆర్ఎల్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఆర్ఎల్ జిల్లాలో ఎక్కడైనా కానీ ఎనీ విలేజ్ ఆర్ మనకి అర్బన్ ఏరియాస్లో వచ్చినమ్మటే రిపోర్ట్ చేసే మెకానిజం మనం పెట్టుకున్నాము. ఆ రిపోర్ట్ చేసే మెకానిజం ఆల్రెడీ పెట్టుకున్నాము. దాని తగ్గట్టుగా లాస్ట్ 1 మంత్లో ఆ లైన్లో మీటింగ్స్ కూడా పెట్టి అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పర్టికులర్ కేసులో ఏమంటే ఇది ఒక ఎన్జిఓ అవటం వల్ల, స్పెషల్ కేసులో వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ అవ్వకపోవడం వల్ల, వీళ్ళు అక్కడ డయేరియా కేసు వచ్చినామంటే మనకి సాటర్డే నైట్ కానీ సండే మార్నింగ్ కానీ మనకి చెప్పుంటే కొంచెం మనకి వెంటనే అలర్ట్ అయ్యేవాళ్ళం. సో ఆ ఇన్ఫర్మేషన్ రాకపోవటం ఒకటి. రెండోది, వీళ్ళందరూ mentally retarded with care takers, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు లేరు అక్కడ. సో నిన్న జరిగినటువంటి మొదటి డెత్ తర్వాత ఏదైతే నిన్న సోమవారం ఉదయం జరిగిందో, అప్పుడు వాళ్ళు కరెక్ట్ హిస్టరీ అన్న ఇచ్చున్న మనకి రుయాలో మనకి వెంటనే అలర్ట్ అయ్యడానికి, రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారం ఉండేది. సో అది కూడా సరిగ్గా చెప్పలేకపోయారు వాళ్ళు. సో ఓన్లీ నిన్న ఈవినింగ్ నుంచి కేసెస్ వచ్చేసరికి ఇంకా ఇవాళ మార్నింగ్ కల్లా మనము అలర్ట్ అయ్యి early morning then we had to take. But మీరు చెప్పినట్టు 3 డేస్ అనేది big time, big time.
Last time for wasting.
So that lapses we'll rectify now. But ఇలాంటి ఇంకా ఏదైనా అదర్ ఎన్జిఓస్ ఉండి ఎక్కడైతే ఇలాగా special need, special care assistance ఉన్న వాళ్ళు ఎవరన్నా షెల్టర్ అయి ఉంటే వాళ్ళ దగ్గర కూడా మీరు చెప్పినట్టుగానే మన మెడికల్ ఆఫీసర్ని కూడా అక్కడికి టైఅప్ చేసి ఫ్రీక్వెంట్ మేబీ వీక్లీ వన్స్ కానీ ఫోర్ట్ నైట్లీ వన్స్ కానీ పంపించి ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది.